నమస్కారం. ఈరోజు మనం ఓ చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్ గురించి మాట్లాడుకుందాం. అదేంటంటే, మనకొచ్చే ప్రశంసలు, ఆ మంచి మాటలు, వాటిని జస్ట్ అభినందనలుగా కాకుండా మన బిజినెస్ ఎదుగుదలకు ఒక పవర్ఫుల్ ఇంధనంగా ఎలా వాడుకోవాలి. సో ఇంకెందుకు ఆలస్యం, let's start. ఈ ప్రశ్న వినడానికి కొంచెం తేడాగా అనిపించొచ్చు కదా? చాలా కంపెనీలకు కస్టమర్ల నుంచి మంచి feedback వస్తుంది, వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు. కానీ ఆ తర్వాతేంటి? ఆ మంచి మాటలు అక్కడితోనే ఆగిపోతాయా? నిజానికి అసలు కథ అక్కడ్నుంచే కదా మొదలవ్వాలి. చూడండి, అసలు సమస్య ఏంటంటే మనం పాజిటివ్ ఫీడ్బ్యాక్ను తీసుకుంటాం, కానీ దాన్ని అక్కడే వదిలేస్తాం. ఆ పొగడ్తల్లో ఎంత విలువైన సమాచారం దాగి ఉంటుందో తెలుసా? అది అచ్చంగా ఒక బంగారు గనిలాంటిది. సో ఈరోజు మనం దాన్ని ఎలా తవ్వి బయటకు తీయాలో చూద్దాం. సరే, మరి మొదటి అడుగు ఏంటి? వినడం. అయితే ఇది కేవలం మాటలు వినడం కాదండి, వాటి వెనుక ఉన్న ఎమోషన్ను, ఆ ప్యాటర్న్స్ను పట్టుకోవాలి. అసలు మన కస్టమర్లు ఏం చెప్పాలనుకుంటున్నారో కొంచెం డీప్గా డైవ్ చేద్దాం. ఫీడ్బ్యాక్ని అనలైజ్ చేసేటప్పుడు దానికి ఒక స్ట్రక్చర్ ఉండాలి. జస్ట్ మంచి feedback అని పక్కన పెట్టేయకూడదు. ఇలా ఆలోచించండి, వాళ్ళు ఎక్కువగా ఏ ఫీచర్ గురించి మాట్లాడుతున్నారు? మన ప్రోడక్ట్ వల్ల వాళ్ల పని ఈజీ అయ్యిందా? హమ్మయ్యా అనుకున్నారా, లేక వావ్ అనుకున్నారా? ఇవి మాటలు కాదు, మన బలాలేంటో చెప్పే క్లూజ్. ఇది చూడండి, ఇది జస్ట్ ఒక feedback కాదు, ఇదొక కథ. నాకు గంటల కొద్దీ టైం సేవ్ అయ్యింది అంటున్నారు. ఎంత పవర్ఫుల్ స్టేట్మెంట్! ఒక్కోసారి వంద డేటా పాయింట్స్ చెప్పలేనిది ఇలాంటి ఒక్క వాక్యం చెప్తుంది. మన ప్రోడక్ట్ వాళ్ళ జీవితంపై చూపిన ఇంపాక్ట్ని, ఆ ఎమోషనల్ కనెక్ట్ని ఇది చూపిస్తుంది. మనం వెతకాల్సింది ఇలాంటి వాటి కోసమే. ఓకే, కథలు, ఎమోషన్స్ ఇవన్నీ చాలా ముఖ్యం. కానీ బిజినెస్ నడవాలంటే మనకు నంబర్స్ కూడా కావాలి కదా. సో మనకు వచ్చిన ఈ మంచి ఫీడ్బ్యాక్ని, ఈ ప్రశంసలని మనం ట్రాక్ చేయగలిగే, కొలవగలిగే సంఖ్యలుగా ఎలా మార్చాలి? అదెలాగో ఇప్పుడు చూద్దాం. ఎన్పిఎస్, నెట్ ప్రమోటర్ స్కోర్, చాలామందికి తెలిసే ఉంటుంది. ఇది చాలా సింపుల్ కానీ చాలా పవర్ఫుల్ మెట్రిక్. మన కస్టమర్లు మన ప్రోడక్ట్తో సంతోషంగా ఉన్నారా లేదా అని మాత్రమే కాదు, వాళ్ళు మన బ్రాండ్ను వేరే వాళ్లకు రికమెండ్ చేయడానికి ఎంత సిద్ధంగా ఉన్నారో ఇది చెప్తుంది. అదే కదా అసలైన లాయాల్టీకి నిదర్శనం. ఈ నంబర్ చూడండి, ఎనభై ఐదు శాతం. అంటే మన యూజర్లలో ఎనభై ఐదు శాతం మంది పాజిటివ్ feedback ఇచ్చారు. దీని అర్థమేంటి? మనల్ని మెచ్చుకుంటున్నది ఎవరో ఒకరిద్దరు కాదు, మెజారిటీ యూజర్లు మన పనితో హ్యాపీగా ఉన్నారు. ఇది మనం ముందుకెళ్ళడానికి చాలా చాలా స్ట్రాంగ్ బేస్. ఇవిగోండి ఆ numbers. N P S fifty five, C SAT ninety two percent. ఇవి జస్ట్ నెంబర్స్ కాదు, ఇవి మన report cards. N P S fifty five అంటే మన కస్టమర్లు మనకు ప్రమోటర్లుగా మారడానికి సిద్ధంగా ఉన్నారు. ఇక ninety two percent C SAT, wow, మన సర్వీస్ వాళ్ళ అంచనాలకు మించి ఉందని ఇది క్లియర్గా చూపిస్తుంది. సో మన బలాలెక్కడున్నాయో ఈ డేటా మనకు స్పష్టంగా చెప్తోంది. రైట్, కస్టమర్లు ఏం చెప్తున్నారో విన్నాం, డేటాను కూడా చూశాం.
ఇప్పుడు అసలు విషయానికొద్దాం. Most important part. ఈ ఇన్ఫర్మేషన్ని యాక్షన్గా ఎలా మార్చాలి? దీన్నొక గ్రోత్ ఇంజిన్గా ఎలా తయారు చేయాలి? ఇదే ఇదే మన స్ట్రాటజీకి మూలం. కస్టమర్లు దేన్ని ఎక్కువగా ఇష్టపడుతున్నారు? ఆ ఇష్టం మీదే మనం మన భవిష్యత్తును ఎలా నిర్మించుకోవాలి? కొత్తగా ఏదో కనిపెట్టడం కంటే వాళ్ళు ఆల్రెడీ ప్రేమిస్తున్న దానిపై ఫోకస్ చేస్తే వాళ్ళ లాయల్టీ డబుల్ అవుతుంది. ఇది చాలా సింపుల్ ప్రాసెస్, కానీ చాలా ఎఫెక్టివ్. ఫస్ట్ మన బలాలేంటో డేటాతో కన్ఫర్మ్ చేసుకోవాలి. దేనిమీద ఫోకస్ చేయాలో తెలుసుకోవాలి. సెకండ్, మన మార్కెటింగ్లో కస్టమర్ల మాటల్నే వాడాలి. అప్పుడు మన మెసేజ్ చాలా నిజాయితీగా, పవర్ఫుల్గా ఉంటుంది. ఫైనల్గా మన ఫ్యూచర్ ప్లాన్స్, కొత్త ఫీచర్స్ అన్నీ కూడా వాళ్ళిష్టపడే వాటి చుట్టూనే బిల్డ్ చేయాలి. ఇదొక సైకిల్, ఇది కంటిన్యూ అవుతూనే ఉంటుంది. చూశారా, దీన్నే ఫ్లై వీల్ అంటారు. ఒక్కసారి మనం దాన్ని కాస్త గట్టిగా తోస్తే చాలు, అదే ఊపందుకుంటుంది. ప్రతి పాజిటివ్ ఫీడ్బ్యాక్, ప్రతి మంచి అనుభవం ఈ ఫ్లైవీల్కి మరింత బలాన్నిస్తుంది. చివరికి కస్టమర్ల సంతోషమే మన బిజినెస్ గ్రోత్కి ఫ్యూయల్ అవుతుంది. సరే, ఈ విశ్లేషణను ముగించే ముందు ఒక చివరి ప్రశ్న. మీ కంపెనీకొస్తున్న ఫీడ్బ్యాక్ని ఒకసారి చూడండి. ఆ ప్రశంసల వెనుక, ఆ మంచి మాటల వెనుక మీ తర్వాతి బిగ్గెస్ట్ గ్రోత్ ఆపర్చునిటీ ఎక్కడ దాగి ఉందో ఆలోచించండి. దాన్ని కనిపెట్టడమే అసలైన సవాలు, అసలైన అవకాశం కూడా.